హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇక నేను చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వచ్చేసి వీడియో కోడిగుడ్లు పులుసు చేశానండి. అది ఎలా చేశానో వీడియో తీశాను, చూపిస్తాను. ఇంక ఇది వచ్చేసి egg బాయిల్ చేసే మిషన్ అండి. దానిలో ఏడు గుడ్లు వరకు పడతాయి. నేను ఆరు పెట్టేసి వాటర్ అయితే పోస్తున్నానండి, ఒక గ్లాస్ వాటర్ దాకా. ఇంకా మూత పెట్టి స్విచ్ చేసేస్తే ఇంకా అవే ఉడుకుతాయండి. ఓకే, ఇంక ఈలోగా మనం కాస్త చింతపండు తీసుకొని, అంటే ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని దాన్ని కడిగి మళ్ళా ఇంకో అర గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఓకే, ఇంక ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడు ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిర్చి, ఒక టమాటా శుభ్రంగా కడిగి కట్ చేసేసుకున్నానండి. ఒకసారి ఎగ్స్ చూద్దాము ఎంతవరకు వచ్చినాయి అని. చూసారా, దాదాపు దగ్గరికి వచ్చేసినాయి. ఇంక ఇవి ఉడికిపోతే స్విచ్ ఆగిపోతుందండి అదేను. ఓకే, ఇంక దీన్ని మనం చూడాల్సిన పని లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి అనేవి కడిగి కట్ చేసుకున్నాం కదండి. కడిగి వాటిని మిక్సీ పట్టుకుందాము. ఇదిగో నేను చూపిస్తున్నాను చూడండి, చిన్న మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇంక egg అయితే బాయిల్ అయినాయండి. ఇంకా స్విచ్ ఆఫ్ చేసేసి నేను వీటిని కూడా తీసి పక్కన పెట్టేసేస్తున్నాను. ఇంక ఈ ఉడికిపోయిన ఎగ్స్ని ఇంకా మనం పై తోలు అనేది తీసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అంటే వేడిగా ఉన్నాయి కదా, అవి చల్లటి నీళ్ళల్లో వేసి మనం పై తొక్కును అనేది తీసేసుకోవాలండి. ఓకే, చూసారు, ఇంక వీటిని అయితే రెడీ చేసేసాను. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి కొద్దిగా జీలకర్ర అనేది వేసానండి. ఇంకా ఆవాలు అవేమీ వేయలేదు, జీలకర్ర వాటికి వేసి ఇంకా కరివేపాకు, కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిర్చి వేసి ఒక రెండు నిమిషాలు వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు, ఆ పేస్ట్ని కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చానండి. ఇంకా దానిలో కొద్దిగా అంటే ఒక అర స్పూన్ దాకా కళ్ళుప్పు, ఒక అర స్పూను పసుపు వేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలండి. అంటే మూత పెట్టేసి వదిలేయకూడదండి, మనం కళాయి పెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. అందుకని చెప్పేసి కళాయి పెట్టుకుంటూ మనకు చూసుకుంటూ ఉండాలా. ఓకేనా, ఇంక ఈ విధంగా రెండు నిమిషాలకు ఒకసారి కలపెట్టుకుంటూ ఉండాలండి. అది ఎంతవరకు వచ్చింది అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారా, చాలా వరకు అయితే దగ్గరికి వచ్చేసింది. అంటే అందులో పచ్చివాసన పోయేంత వరకు మనం చూసుకుంటూ ఉండాలా. ఇంకా దీనిలోకే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలయి పెట్టి ఇంకా మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇంక ఈలోగా మనం ఏం చేయాలంటే ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దాన్ని చక్కగా పిసికి మనం రసం అనేది సపరేట్గా చేసుకోవాలండి. ఓకే, దాన్ని అయితే నలిపేసి పక్కన పెట్టేశాను. ఒకసారి మనం ఇంకా కలయి పెట్టుకుందామండి ఎంతవరకు వచ్చింది అనేది.
చూసారా, ఇంక ఇదైతే దగ్గరికి వచ్చేసిందండి. ఇంక ఇప్పుడు దీనిలోకి కారం వేసుకోవాలండి. అంటే మనం ఎంత అయితే తినగలమో కారం, పచ్చిమిర్చి వేసాం కదా దాన్ని బట్టి చూసి వేసుకోండి. మీరు కర్రీకి సరిపడా వేసేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఓకే, ఇంకా కారం వేసాక కూడా మళ్ళీ ఒకసారి కలవబెట్టుకొని, అంటే ఒత్తి పొయ్యి సిమ్లోనే ఉంచుకోవాలండి. పొయ్యి ఒత్తి ఎక్కువ పెట్టకూడదు, లేకపోతే అడుగంటి మాడిపోయి నల్లగా వచ్చేస్తుంది. చూసారా, ఇంక ఇదంతా కలయి పెట్టేశాను. నాకైతే కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇంక ముందుగా మనం నలిపెట్టుకున్నాం కదండి చింతపండు రసాన్ని, దాన్ని దానిలోకి చేయి వడకట్టుకొని తొక్కును అనేది సపరేట్ చేశాను. ఇంకా అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, చిన్న మిక్సీ జార్లో కూడా ఒక గ్లాస్ వాటర్ పోసి అది శుభ్రంగా నీళ్ళు తొలిపేసి నీళ్ళు పోసాను అనమాట. అంటే మొత్తంగా ఒక గ్లాసున్నర దాకా వాటర్ పోసాను పులుసు కోసం అని చెప్పేసి. ఇంక దీని అయితే ఒక పది నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకోవాలండి. ఇంక ఈలోగా మనం egg బాయిల్ చేసుకున్నాం కదా, వాటికి చిన్న చిన్న ఘాటులాగా పెట్టుకుంటే అవి లోపలికి జ్యూసీ లాగా పోయి చాలా బాగుంటాయండి. ఆముతనే వేసే కన్నా మనం ఒక మూడు లేకపోతే రెండు ఘాట్లు దాకా పెట్టేసుకొని ఆముతనే వేసేసుకుంటే చాలా బాగుంటాయండి ఎగ్స్ కూడా. ఇంకా ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా ఒక పదిహేను నిమిషాల దాకా మనం పులుసు అనేది ఎంతవరకు కావాలంటే మనకు చిక్కగా కావాలా లేకపోతే చూసుకొని మనం దాన్ని బట్టి మరిగించుకోవాలండి. ఓకేనా, నేనైతే ఒక పదిహేను నిమిషాల దాకా మరిగించుకున్నానండి. ఇంక దీనిలోకి అయితే పొడి మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను అవేమీ వేయలేదు, ఎందుకంటే మరి ఎక్కువ ఘాటుగా ఉంటుందని చెప్పేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బట్టికే వేశాను. అయినా కూడా చాలా బాగా వచ్చిందండి పులుసు అనేది. ఓకే, ఇంకా నేనైతే ఒక పది నిమిషాల పాటు మరిగించేసుకున్నాను, రెడీ అయిందండి. చూసారా, ఇంకా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. చూసారా, దగ్గరికి వచ్చేసింది, మరి పలచగా లేదు, మరి చిక్కగా కూడా లేదు, చాలా బాగా వచ్చిందండి. ఇంక వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.